అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ kodijuttu aaku గురించి తెలుసుకుందాం. మొక్కలలోని ఆకులను ఆహార పదార్థాలుగా ఉపయోగించే మొక్కలను ఆకుకూరలు అంటారు. ఆకుకూరలు అనేక కుటుంబాలకు చెందిన మొక్కల నుండి వచ్చిన వీటి పోషక విలువలలో వండే విధానంలో మాత్రం ఇవన్నీ ఒకే వర్గానికి చెందుతాయి. అయితే ఈ kodijuttu aaku అంటే ఏంటి, అది ఏ రకంగా మనకు ఉపయోగపడుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మొక్కను మీరు కొనాలన్నా ఎక్కడ దొరకదు. ఇది కేవలం పల్లెటూర్లలో, పొలాల్లో మాత్రమే లభిస్తుంది. ఇవి గాలి ద్వారా విత్తనాలు వ్యాపించి ఎక్కడైనా సరే వందల సంఖ్యలో మొలుస్తాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మన పూర్వీకులు ఈ మొక్కతో ఎన్నో రకాలుగా కూర వండుకుని తినేవారు కాబట్టే అంత ఆరోగ్యంగా ఉన్నారు. ఈ మొక్కను అందరూ చూసినా ఈ మొక్క మనకు ఉపయోగపడుతుందని చాలా మందికి తెలియదు. చాలా మంది దీనిని పనికిరాని కలుపు మొక్కగా భావిస్తారు. ఈ మొక్కకు గల పేర్లు కోడిజుట్టాకు, చిలుక తోటకూర, పిచ్చి తోటకూర. వివిధ ప్రాంతాలను బట్టి రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క అమరాంతసి కుటుంబానికి చెందినది. ఈ మొక్కలు మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఎక్కడైనా విరివిగా లభిస్తాయి. ఈ మొక్కను పూర్వం నుండి అనేక రోగాలకు ఔషధంగా వాడుతున్నారు. ఈ మొక్కలో fibre, carbohydrates, calcium, phosphorus, iron, sodium, potassium, vitamin A, vitamin C, thiamine, riboflavin ఇవన్నీ కూడా ఇందులో పుష్కలంగా ఉంటాయి. వీటి ఆకులను తరచూ కూరగా తినడం ఎంతో ఆరోగ్యకరం. వీటి ఆకులను కూరగా వండుకొని తింటారని చాలా మందికి ఇప్పటి వారికి తెలియదు. ఈ మొక్క చలువ చేస్తుంది. అంటే ఒంట్లో అధిక వేడితో బాధపడేవారు తరచూ దీన్ని ఏదో విధంగా తినడం వల్ల ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. దీనిని కేరళ ప్రాంతంలో ఆకుకూరగా బాగా తింటారు. వీటి ఆకులను మొలలు తగ్గించడానికి ఔషధంగా వాడతారు. పూర్వం మొలలు ఇబ్బంది పెడుతుంటే వీటి ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి పేస్ట్లా చేసి ఈ మెత్తటి పేస్ట్ను రాత్రి పడుకునే ముందు మొలలపై రాసి ఉదయం కడిగేవారు. ఇలా చేస్తూ ఉంటే మొలల సమస్య పోయేది. డయేరియా అంటే వాంతులు, విరేచనాలు అవుతుంటే ఈ మొక్క మొత్తం భాగాన్ని సేకరించి శుభ్రంగా కడిగి నీటిలో వేసి కషాయంలా కాచి దీన్ని గ్లాస్ మోతాదుగా తాగుతూ ఉంటే డయేరియా తగ్గుతుంది. అదేవిధంగా ఇలా తాగడం వలన రక్తం శుద్ధి అవుతుంది. రక్తంలో ఉండే మలినాలు, కొలెస్ట్రాల్ను తొలగించి రక్త ప్రసరణ సాఫీగా జరిగేలా ఇది చేస్తుంది. మూత్రం పోసేటప్పుడు మంటగా అనిపిస్తే దీని వేర్లను సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీసి 2 స్పూన్లు మోతాదుగా తీసుకుంటే మంట తగ్గుతుంది. వీటి విత్తనాలు కంటి చూపును ఆశ్చర్యపరిచే విధంగా పెంచుతాయి. వీటి విత్తనాలు లభించే కాలంలో వీటిని సేకరించి ఈ విత్తనాలు ఎండబెట్టాలి. ఈ విత్తనాలలో సగభాగంగా బాగా ఎండిన అంజీరా పండును మరియు పటిక బెల్లాన్ని కలిపి దంచి పొడిలా చేసుకుని సీసాలో భద్రపరుచుకుని 15 గ్రాముల పొడిని కప్పు నీటిలో కలుపుకుని రోజుకు 2 సార్లు 2 వారాల పాటు తాగితే కంటి చూపు పెరుగుతుంది. కంటి చూపు సమస్యలు ఎదుర్కొనేవారు ఇలా చేస్తే కంటి చూపు పెరుగుతుంది. ఎవరైతే దృష్టి లోపాలతో బాధపడుతున్నారో అలాంటి వారికి ఇది సంజీవని లాంటిదని చెప్పవచ్చు. దీన్ని మన పూర్వీకులు బాగా వాడేవారు. గొనేరియా వ్యాధి అంటే సెక్సువలీ ట్రాన్స్మిటెడ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. దీనివల్ల పిల్లలు పుట్టే సామర్థ్యం తగ్గుతుంది. దీనికి వీటి ఆకుల పేస్ట్ను పై పూతగా అప్లై చేస్తే బ్యాక్టీరియా నశించి గొనేరియా వ్యాధి తగ్గిపోతుంది. గిరిజన ప్రాంతాలలో వీటి ఆకుల పేస్ట్ను విరిగిన ఎముకలను అతికించడానికి ఉపయోగిస్తూ ఉంటారు. వీటి ఆకులను కూరగా వండుకొని తినడం వల్ల మలబద్ధక సమస్యను తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. అదేవిధంగా శరీరంపై ఏమైనా కురుపులు వస్తే ఈ ఆకుల పేస్ట్ను రాస్తే ఈజీగా తగ్గిపోతాయి. ఈ ప్రోడక్ట్ కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్లకు కాల్ చేయండి లేదా స్క్రీన్ పై కనిపించే నంబర్కు వాట్సాప్ చేయండి. అందరికీ అందించే ప్రయత్నం చేస్తాం.